హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. anapakaya curry అండి. ఇది మేము ఆనపకాయ దప్పలం అని కూడా అంటాం దీన్ని. చాలా సింపుల్గా కర్రీ వండడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలా వండొచ్చండి. నేను ఒక ఆనపకాయ అయితే తీసుకున్నాను. చిన్న ఆనపకాయ అండి, లేత ఆనపకాయ. ఒక ఆనియన్, 3 మిర్చి, కొద్దిగా చింతపండు అండి, చిన్న సైజ్ చింతపండు. చింతపండులో వాటర్ వేసుకుని ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఆనపకాయని ఇలా 2 పార్ట్స్ కింద చేసి దానికి ఉన్న పీల్ మొత్తం తీసేయాలండి. మనం ఆనపకాయ తీసుకునేటప్పుడు చిన్నగా ఉండే ఆనపకాయ అయితే తీసుకుంటే త్వరగా ఉడికిపోతుందండి. అంటే చిన్నదైతే కొంచెం లేతగా ఉంటుంది కదా, పెద్ద సైజు తీసుకుంటే త్వరగా ముదిరిపోతాయండి అవి. ఇలా మొత్తం పీల్ అయితే తీసుకోవాలి. కొంచెం ముదరగా ఉంటే కొంచెం దలసరిగా పీల్ తీసుకుంటే సరిపోతుందండి. లేతగా ఉంది కాబట్టి నేను ఇలా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఇవి ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుంటేనే త్వరగా ఉడుకుతుందండి. మనం చిన్నవి కట్ చేసుకున్నా త్వరగా ఉడకదు. ఇలా కుక్కర్లో వేసుకుని ఆ 3 మిర్చి, ఆనియన్ ఇలా పొడుగ్గా చీరుకుని, ఆనియన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా వాటర్ వేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. లేతగా ఉన్నది కాబట్టి నేను ఒక 8 విజిల్స్ అయితే వేయించుకున్నానండి. ముద్దర ఆనపకాయ అయితే ఒక 10 or 12 whistles అయితే వేయించుకోవాలండి. నేను 8 విజిల్స్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. 8 విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇది లేతది కాబట్టి ఇలా కట్ చేస్తే బాగా ఉడికిపోయిందండి. ఇది మొత్తం ఇప్పుడు పప్పు గుత్తి కానీ లేదా ఏమైనా లోతు గరిటె లాంటిది ఉంటే దాంతో స్మాష్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆనపకాయ ముక్కలన్నీ మెత్తగానే ఉడికిపోయాయి కాబట్టి త్వరగానే స్మాష్ అయిపోతాయండి. నేనైతే ఇలా గరిటతో అయితే ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కడ ముక్కలు లేకుండా ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే అన్నం అనేది బాగా కలుస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, చింతపండు ఇలా రసం తీసుకుని ఆ చింతపండు గుజ్జు కూడా అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఉడకనివ్వాలి. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని దగ్గర పడే వరకు ఇలా ఉడకనివ్వాలండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు తాలింపు అయితే వేసుకోవాలండి. ఆ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఆనపకాయ కర్రీ ఉంది కదా, అదంతా తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలండి. అంటే తాలింపు వేసుకుంటున్నామంట.
దీనినే ఆనపకాయ దప్పలం అంటారండి. ఆనపకాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అంతా ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. anapakaya curry అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.